కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో దళితుల్ని సాంఘిక బహిష్కరణకు గురిచేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని పలువురు నాయకులు డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం ఉదయం వివిధ ప్రజా సంఘాల నాయకులతో జరిగిన పాత్రికేయుల సమావేశంలో పలువురు మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు జరుగుతున్నా నేటికి ఇటువంటి దుశ్చర్యలు జరగటం సిగ్గుచేటని అన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం హేయమైన చర్య అని పేర్కొన్నారు. ఈ నెల 16న మల్లాం గ్రామానికి చెందిన దళిత యువకుడు పల్లపు సురేష్ అదే గ్రామానికి చెందిన వలిశెట్టి జల్లిబాబు గృహంలో విద్యుత్ పనులు చేస్తుండగా ప్రమాదవశాత్తు పల్లవి సురేష్ మృతి చెందారు. దీంతో మృతుని కుటుంబానికి ఆర్థిక సాయం అండదండలు ఉండాల్సింది పోయి దళిత సామాజిక వర్గం మొత్తాన్ని సాంఘిక బహిష్కరణకు గురిచేయటం ఏంటని వారు ప్రశ్నించారు. ఇంత జరిగినా నియోజకవర్గ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలాంజనేయ స్వామి, అదేవిధంగా హోంమంత్రి అనిత కనీసం ఖండించడం, నియోజకవర్గంలో పర్యటించడం లేదని వాపోయారు.
ఉద్దేశంతో మరి జల్లిబాబు కుటుంబం నుంచి ఒక సుమారు 2.5 లక్షలు ఇప్పించడానికి గ్రామ పెద్దలు నిర్ణయించి మరి చనిపోయిన సురేష్ కుటుంబీకులు కానీ మరి దళితులు చేసేటువంటి ఆందోళనని విరమింపజేసి వాళ్ళకి న్యాయం చేస్తామని పంపించడం జరిగింది. మరి ఆ జల్లిబాబు మరి వారి తరపు బంధువులందరూ కూడా మరి ఆ తర్వాత సురేష్ కుటుంబానికి ఏ రకమైన నష్టపరిహారం ఇవ్వనని, ఇవ్వాల్సిన అవసరం లేదని, అలాగే మరి వాళ్ళని ఆ గ్రామంలో సాంఘిక బహిష్కరణ చేయటం జరిగింది. మరి ఆ సాంఘిక బహిష్కరణ జరిగి ఇప్పటికి 10 రోజులు అవుతున్నా కానీ మరి సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి పిఠాపురానికి ఎమ్మెల్యేగా ఉంటూ కూడా.